ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్రయాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. కుంభరాశి వారికి నవంబర్ నెల ఎలా ఉంటుందో చూద్దాం. వాళ్ళ రాశి ఫలితాలు. 6వ ఇంట్లో కుజుడు, 9వ ఇంట్లో సూర్యుడు, 10వ ఇంట్లో బుధుడు, 11వ ఇంట్లో శుక్రుడు. సో 6వ ఇంట్లో కుజుడు ఉన్నాడు అంటే జాబ్ చేసే వాళ్ళకి, డైలీ రొటీన్ ఫాలో అవుతున్న వాళ్ళకి ఒక బెటర్మెంట్ అనేది వస్తుంది, అభివృద్ధి అనేది వస్తుంది. మీరు రోజు 1 కిలోమీటర్ నడుస్తున్నారు, 2 కిలోమీటర్లు నడుస్తారు, ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది. షుగర్ బాగా ఎక్కువ ఉంది, షుగర్ కంట్రోల్ అవుతుంది, బాగా కంట్రోల్ అవుతుంది. వీరమాచినేని వలిగారు ఇలాంటి వాళ్ళని ఫాలో అవ్వడం, వాళ్ళ డైట్స్ ఫాలో అవ్వడం, మిల్లెట్ డైట్ ఫాలో అవ్వడం, ఆరోగ్యం బాగా ఇంప్రూవ్ అవుతుంది. చిన్నపిల్లలు బాగా చదువుతారు, డైలీ చదువుతారు. అంటే ఒకటేసారి అలవాట్లు అనేవి మారుతాయి. వారానికి ఒకసారి చదివేవాడు రోజుకు ఒకసారి చదువుతాడు, నెలకు ఒకసారి చదివేవాడు వారానికి ఒకసారి చదువుతాడు. సో అభివృద్ధి అనేది జరగబోతుంది డైలీ రొటీన్లో. డైలీ రొటీన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి, రోజుకు 1 లీటర్ తాగుతున్నారు, 2 లీటర్లు 3 లీటర్లు తాగుతారు. ఫోన్ రోజుకు 2 గంటలు చూస్తున్నారు, అది అరగంటకు వస్తుంది. అంటే ఇంప్రూవ్మెంట్. మనం రోజు ఏ పని అయితే చేస్తున్నామో దాంట్లో ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది, రియలైజేషన్ అనేది వస్తుంది. తర్వాత ఈ వైవాహిక జీవితానికి వస్తే తరచుగా గొడవపడే భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్యలో గొడవలు అనేవి తగ్గుతాయి. పేచీలు పెట్టుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా సర్దుకుంటారు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే గొడవలు సెటిల్ అవ్వడము, డైలీ యాక్టివిటీస్లో ఇంప్రూవైజేషన్ రావడం అనేది జరుగుతుంది. అది కాకుండా మీరు మీ హెల్త్ని సీరియస్గా తీసుకుంటారు. జాబ్ చేసే వాళ్ళకైతే చెప్పనక్కర్లేదు, విపరీతంగా గుడ్డులాగా కష్టపడతారు. ఇప్పుడు కష్టపడితేనే రేపు ప్రమోషన్ వస్తుంది, ఇప్పుడు కష్టపడే అవకాశం వచ్చింది, మీకు ఆ ప్రాజెక్ట్ వస్తుంది, మీరు ఆ ప్రాజెక్ట్ చేస్తున్నారు, day by day day by day project build అవ్వడం చూస్తున్నారు, సక్సెస్ దారిన మీరు వెళ్తున్నారు.
తర్వాత భాగ్యంలో సూర్యుడు ఉన్నాడు కాబట్టి ఆ లైట్ అనేది బెటర్మెంట్ ఫోకస్ వైపు వస్తుంది. అంటే నేను చెప్పే పాయింట్ ఏంటంటే మీకు మీ ఫ్యూచర్ కనిపిస్తుంది. ఇవాళ కష్టపడితే నేను CEO అవుతాను, టీమ్ లీడర్ అవుతాను, సీనియర్ డాక్టర్ అవుతాను అంటే ఒక అవకాశం, ఒక ప్రమోషన్ వస్తుంది. అంటే మీ పై అధికారులు దృష్టి మీ మీద పడుతుంది, మీకు తొందరలో సక్సెస్ రాబోతుంది అని మీకు ముందే తెలిసిపోతుంది. ఒక ఎష్యూరెన్స్ అనేది మీకు రాబోతుంది. కుంభరాశి వాళ్ళు బేసిక్గా చాలా అదృష్టవంతులు. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఇంకా అదృష్టం అనేది ఇప్పుడు ఎటువైపు పోతుంది, ఎటు మలుపు తిరుగుతుంది అనేది మీకు తెలిసొస్తుంది. ఎవరికైనా వాడి జీవితం ఎటు పోతుంది అని ఒక ఐడియా ఉంటుంది, గమనిస్తూ ఉంటాడు వాడు ప్రతిరోజు బుర్రున్నాడైతే. సో వాడికి ఒక క్లారిటీ వచ్చేస్తుంది, ఆహా నేను ఇంకా కష్టపడుతూ పోతే ఈ మార్గంలో నాకు ఒకరోజు సక్సెస్ వచ్చేస్తుంది, ఎప్పుడు వస్తుంది అని కూడా వాడికి తెలుసు. సంవత్సరానికో 3కో 5 సంవత్సరాలకు వస్తుంది నాకు తెలుసు. ఒక దారి అయితే ఏర్పడింది కదా, ఆ దారిని నడుస్తూ పోతూ ఉంటే ఒకరోజు సక్సెస్ కంపల్సరీ, అంతే కదా. ముందు కార్పొరేటర్ అవుతావు, తర్వాత ఎమ్మెల్యే అవుతావు, తర్వాత ఎంపీ, తర్వాత చీఫ్ మినిస్టర్, తర్వాత ప్రైమ్ మినిస్టర్. ఒకసారి ముందు కార్పొరేటర్ అవుతే చాలు కదా, మొత్తం అర్థమైపోతుంది. సో ఈ కుంభరాశి వాళ్ళకి కూడా బేసిక్గా ఇప్పుడు అలానే ఉంది. జాబ్ చేసే వాళ్ళకి వాళ్ళ భవిష్యత్తు కనిపించేస్తుంది, వ్యాపారం చేసేటోళ్ళకి కూడా మొత్తం అర్థమైపోతుంది. నా నెగిటివ్స్ ఎక్కడ, నా ఫెయిల్యూర్స్ ఎక్కడ జరిగాయి అవన్నీ రాసేసుకుంటాడు వాడు. ఇంకా నేను ముందుకు ఎట్లా వెళ్ళాలి అనేది కూడా వాడికి తెలిసిపోతుంది బేసిక్గా. సో దీనివల్ల జరిగేది ఏంటి? ప్రాఫిట్, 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 డబ్బు, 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 పేరు ప్రఖ్యాతి వస్తుంది, అంతే కదా. తప్పులన్నీ సరిదిద్దుకుంటే పేరు వచ్చేస్తుంది, ప్రఖ్యాతి వచ్చేస్తుంది, డబ్బులు వచ్చేస్తాయి, అంతే కదా. మనం ఎప్పుడైతే తప్పు చేయమో అప్పుడు సరైన పని చేస్తే సక్సెస్ వస్తుంది. సక్సెస్ రాకుండా ఫెయిల్యూర్ వస్తుందంటే తప్పు పనులు చేస్తున్నాము. సో వ్యాపారస్తులకి బాగుంటుంది, తప్పులు సరిదిద్దుతారు. జాబ్ చేసే వాళ్ళకి చాలా మంచిది. డైలీ రొటీన్ సెట్ చేసుకునే వాళ్ళకి అద్భుతం. తర్వాత ఈ విదేశీ ప్రయాణాలు చేసుకునే వాళ్ళు కూడా okay, no problem, no need to worry, అంతా బాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఫారెన్కి వెళ్ళే వాళ్ళు ఎలా అయినా వెళ్ళి తీరుతారు. తర్వాత మ్యారేజ్ గురించి మాట్లాడడం, మ్యారేజ్ కూడా చెప్పాము, పరస్పరంగా ఎవరైతే కొట్టుకుంటారో వాళ్ళందరూ సర్దుకుంటారు, అడ్జస్ట్ అవుతారు, కాంప్రమైజ్ అవుతారు, ఒక సెటిల్మెంట్కి వస్తారు. అంతా బాగానే ఉంది. ఒకటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, కష్టపడండి, నిరంతరం కష్టపడండి. 6 గంటలు 7 గంటలు కొట్లాట తర్వాతనే కదా 8వ గంటలు 9వ గంటలు సెటిల్మెంట్ కాంప్రమైజ్. 6 అవర్స్ కష్టపడితే 7th hours result వస్తుంది. ఎంత కష్టపడ్డారో దాని రిజల్ట్ వచ్చేస్తుంది కదా.
ఆపరేషన్ కూడా 6 అవర్స్ చేశారనుకోండి, 7వ గంట ఆపరేషన్ సక్సెస్ఫుల్ కదా. చాలా సింపుల్, కష్టపడుతూ వెళ్ళండి అంతే. తర్వాత ఇప్పుడు మన పరిహారాల గురించి మాట్లాడుకుందాం. కుంభరాశి పరిహారాలు. కుంభరాశికి పరిహారాలు ఏంటంటే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాలి, శనిదేవుడు ఆలయానికి వెళ్ళాలి, నువ్వుల లడ్లు యాచకులకు పంచిపెట్టాలి, నల్లటి వస్త్రాలు పంచిపెట్టాలి. మీరు సింపుల్గా చెప్పాలంటే చాక్లెట్ కూడా బ్లాక్ కలర్లోనే ఉంటుంది, చాక్లెట్స్ కూడా పంచిపెట్టొచ్చు. చాక్లెట్స్ తీసుకునే వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? చిన్న చిన్న పిల్లలు చాక్లెట్లు ఇచ్చేయండి, యాచకులకు నువ్వుల లడ్లు ఇచ్చేయండి, గుడిలో నువ్వుల నూనెతో ఒక దీపం పెట్టండి. ఫస్ట్ మోస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే కుంభరాశి వాళ్ళు ఏదైనా చేసే ముందు నమ్మాలి. నమ్మితేనే అది జరుగుతుంది, నమ్మకపోతే జరగదు. కుంభరాశి జీవితంలో మోస్ట్ ఇంపార్టెంట్ నమ్మకం. నమ్మకం పెట్టుకొని వ్యాపారం చేసి కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళు కోకొలలు ఉన్నారు కుంభరాశిలో. సో గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే కుంభరాశి వాళ్ళు ఎప్పుడైనా ఏ రోజైనా నమ్మకం విత్ కాన్ఫిడెన్స్ ముందుకెళ్ళండి, కష్టపడండి. సక్సెస్ ఫెయిల్యూర్ కాదు, జర్నీ మనం ఎంత కష్టపడుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. అదేదో కోల్పోయాము, ఇక్కడ ఏదో నెగిటివ్ వచ్చింది, ఇక్కడ ఏదో లాస్ అయ్యామని కాదు, ఎండ్ రిజల్ట్ పాజిటివ్గా ఉంటుంది. సో బేసిక్గా హ్యాపీగా వెళ్ళి పరిహారాలు చేసుకోండి. వెంకటేశ్వర స్వామికి సంబంధించిన విష్ణు సహస్రనామాలు చదవండి, నేను చెప్పిన దానాలు చేయండి, అంతా బాగుంటుంది. కుదిరితే కరుంగలి మాల వేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.